దేవుని స్తోత్రము. ఈ ఉదయకాలపు ఆరాధనలో ప్రవేశించిన వారందరికీ దేవుని నామం పేరిట మీకు అందరికీ వందనాలు తెలియజేయుచున్నాను. ఈ దినము మన ధ్యానించబోయే అంశము ఎనభైవ కీర్తన ఎనభైవ కీర్తన పదిహేడు వచనము. నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, నీ కొరకై నువ్వు ఏర్పరచుకున్న నరునికి తోడుగాను నీ బాహుబలముండునుగాక. ఆసాపు రాసిన కీర్తన అండి. ఈ ఆసాపు రాసిన కీర్తనలో దేవుని యొక్క చేతిని వర్ణిస్తున్నాడైనా, నీ కుడి చేతి మనుషునికి తోడుగాను, నీ బాహు బలము నీ కొరకై నువ్వు ఏర్పరచుకున్న నరునికి తోడుగాను నీ బాహు బలముండునుగాక. దేవుని యొక్క చేతి సహాయము, దేవుని యొక్క చే చేయి సహాయం మనకు అందడానికి మన చేతులు దేవునికి అందించే చేతులుగా ఉండాలండి. ఇహలోకపు చేయి పరలోకపు చేతిని తాకినప్పుడే అద్భుతాలు జరుగుతాయి. ఈరోజు మనము ఈ ఉదయకాలం మనం నేర్చుకోవాల్సిన సత్యం ఏంటంటే, దేవుని యొక్క చెయ్యి నరునికి తోడుగా ఉండాలన్నా, మనిషికి తోడుగా ఉండాలన్నా మన చేతులు దేవునికి అందించడానికి ఉదయకాలనే మనం మనం సిద్ధపరచుకోవాలండి. రెండు చేతులు పైకెత్తటం అంటే దాని యొక్క అర్థం ఏంటంటే, నా తండ్రి నేను సరెండర్ అయిపోతున్నాను, నేను సమర్పించుకుంటున్నాను, నా జీవితాన్ని నేను అంకితం చేసుకుంటున్నాను. ఎప్పుడు ఈ చేతులు మనం రెండు పైకెత్తామో ఆ దేవుని చేతులు మన చేతులను తాకినప్పుడు అది మన జీవితాలకు, మన కుటుంబాలకు ఆశీర్వాదం అండి. రెండు చేతులు పైకెత్తటంలో, నువ్వు చెయ్యి పైకెత్తటంలో మొట్టమొదటిసారిగా నీ చెయ్యి దేవునికి అందించేట్లో ప్రార్థనా చేతులుగా మారాలి. మన చేతులు ఎప్పుడైతే రెండు చేతులు పైకెస్తామో ఆ చేతుల్లో ప్రార్థనా బలం ఉండాలండి. ఆ చేతులు దేవుని స్తుతించే చేతులుగా ఉండాలి. ఆ చేతులు దేవుని యొక్క నామాన్ని ఘనపరిచే చేతులుగా ఉండాలి. ఆ చేతులు దేవుని యొక్క నామాన్ని ప్రచురించే చేతులుగా ఉండాలి. కొరకు ఆ యొక్క చేతుల్లో ఈ యొక్క పాపపు యొక్క సంఖ్యలు లేకుండా దేవునికి సమర్పితమయ్యే చేతులుగా ఉండాలండి. ఈరోజు వాక్యం దగ్గర మాట్లాడుచున్నాడు, అయ్యా నీ దేవుని యొక్క చేతులున్న బలాన్ని వెరిగితే నీ దేవుడు నిన్ను ఎప్పుడు కూడా విడిచిపెట్టడు.
మోషే నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలను నడిపిస్తున్నాడండి. నడిపిస్తున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరికీ కూడా వారికి మాంసం కావాలని మోషేకు ఫిర్యాదు చేయడం జరిగింది. మాకు మాంసం కావాలి అంటే వారికి నెలకు తక్కువలో ఐదు లక్షల కిలోలు మాంసం అవసరం అండి. ఇజ్రాయెల్ ప్రజలకు నెలకు ఐదు లక్షల కిలోలు మాంసం అవసరం అట. మరి ఎలాగ ఈ యొక్క ఐదు కిలోల మాంసం దేవుడు వారికి సమకూర్చాడు? వారికి ఈ యొక్క ఐదు కిలోల మాంసం కన్నా ఇంకెక్కువ దేవుడు ఎలాగ సమకూర్చాడు అంటే, మోషే తన రెండు చేతులను పైకెత్తడం నేర్చుకున్నాడు. ప్రభు, నీ బిడ్డలు వారికి మాంసం కావాలని కోరుతున్నారు, నీ బిడ్డలు వారికి ఆహారం కావాలని కోరుతున్నారయ్యా. వారికి ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలు మోషే తన రెండు చేతులను దేవునిపై ఎత్తి ప్రార్థించి నేర్చుకున్నాడండి. మోషే చేతులెత్తడం మోషే పని, కార్యం చేయటం దేవుని యొక్క పని. ఈరోజు మన కుటుంబ అవసరత కొరకు కానీ, మన యొక్క వ్యక్తిగత యొక్క అవసరత కొరకు కానీ చేతులెత్తడం ఎప్పుడు మానకూడదండి. రెండు చేతులు పైకెత్తి దేవుని స్తుతిస్తున్నప్పుడు, ఆయన నామాన్ని ఘనపరుస్తున్నప్పుడు, ఆయన నామాన్ని గొప్ప చేస్తున్నప్పుడు అప్పుడు దేవుడు కార్యం చేయడం మొదలెడతాడండి. ఎక్కడ స్తుతించే చేతులు ఉంటాయో అక్కడ దేవుడు పనిచేస్తాడు. మన చేతుల్లో స్తుతి ఉండాలి, భక్తిపూర్వకమైన స్తుతి. యెరికో గోడలు కూలిపోయాయంటే వారు చేతులెత్తి దేవుని స్తుతించారు. యొర్దాను నది పాయలైనందుకు వారు చేతులెత్తి దేవుని యొక్క నామాన్ని కనపరిచారు. మోషే ఎర్ర సముద్రం పాయలు ఎత్తి పాయలెత్తడానికి కారణం ఏంటంటే తన చేతులెత్తి దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేశాడు. ఈరోజు మనము భక్తుడైన ప్రతి వారం కూడా దేవుని వైపు చేతులెత్తి ప్రార్థిస్తూ స్తుతిస్తూ ఉంటే నీ కుటుంబాల్లో ఏలుబడి చేస్తున్న ప్రతి ఒక్క బంధకాలు, మన జీవితంలో ఏలుబడి చేస్తున్న ప్రతి సంఖ్యలు దేవుడు తొలగిస్తాడని. ఎందుకంటే ఆయన అంటున్నాడు, నీ దేవుని యొక్క చేయి నీకు తోడుగా ఉండడానికి, నీ దేవుని యొక్క చేయి నీకు సహాయం చేయడానికి, ఆయన బాహుబలం నీ వెంట ఉండడానికి నువ్వు ఆయనకి ఇష్టమైన బిడ్డగా నువ్వు మారు. అందుకే ఆ పదహారు కీర్తన రాస్తాడు, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు వలన కేవలము ఇష్టడు. చేతులు పైకెత్తుటలో స్తుతించే చేతులుగా నీ చేతులు మారాలి. రెండోదిగా చేతులు పైకెత్తుటలో అది పరిశుద్ధమైన చేతులుగా మారాలండి. పరిశుద్ధత ఎక్కడ వస్తుందంటే నువ్వు దేవుని వైపు నువ్వు చేతులెత్తి సమర్పించుకున్నప్పుడు నీ దేవుని నీ యొక్క జీవితాన్ని పరిశుద్ధపరుస్తాడండి. పరిశుద్ధత లేని చోట దేవుణ్ణి మనము చేతులెత్తి ప్రార్థన చేసినా లేక మన హృదయపూర్వకంగా ప్రార్థన చేసిన ప్రార్థన దేవుడు స్వీకరించడు. దేవుడు స్వీకరించడానికి పాపము లేకుండా, విధేయత లేకుండా ఆ యొక్క చేతులు రెండు కూడా పరిశుద్ధంగా ఉండడానికి ఆయన వైపు చేతులెత్తి ప్రార్థించాలండి.
యెహోషువ కార్యం చేయడానికి ఆకాను యొక్క మన యెరికో పట్టణం కూలిపోవడానికి అక్కడ దేవుడు చెప్తే ఆ పట్టణం యావత్తు కూడా దేవుడు తీశాడండి. యెహోషువ ప్రార్థన ద్వారా దేవుడు మొత్తం తీసి పడేశాడు. కానీ ఆకాను కొద్ది కొన్ని వాటిని ఆశపడ్డాడు, వాటిని వెళ్ళి దాచుకున్నాడు, తన చేతులతో తీసుకొని దాచుకున్నాడని. తద్వారా పాపము అవిధేయత మూటగట్టుకున్నాడు. అక్కడ దే యెహోషువ అడుగుతున్నాడు, నా కుమారుడా, నా కుమారుడు ఎందుకు ఇలా పనిచేస్తావు? దేవుడు వద్దని చెప్పాడు కదా, వద్దన్న వాటిని ఎందుకు తీసుకున్నావు అంటే అవి నాకు ఇష్టమైనవి, అందుకే నేను తీసుకున్నాను అన్నాడండి. ఆయన ఒక్కడే పాపం ద్వారాగా కుటుంబం అంతటికీ శాపంగా మారింది, సమాజానికి శాపంగా మారింది, ఇశ్రాయేలు ప్రజలందరికీ శాపంగా మారింది. ఈరోజు మన యొక్క చేతుల్లో పరిశుద్ధత దేవుడు చూడాలని ఆశపడుతున్నాడండి. ఆ పరిశుద్ధమైన చేతులుగా మన చేతులు మారినప్పుడు నువ్వు ఏది అడిగినా నీ యొక్క ఇంటి అవసరం కొరకు కానీ, నీ కుటుంబం కోసం కానీ, మన జీవితాల కోసం కానీ ఏది అడిగినా దేవుడు ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడండి. అందుకంటున్నాడు, ఒకటి స్తుతించే చేతులుగా నువ్వు ఉంటే దేవుడు పని చేయడం ప్రారంభిస్తాడు. పరిశుద్ధమైన చేతులుగా ఉంటే దేవుడు పని చేయడం ప్రారంభిస్తాడు. మూడోదిగా అవిశ్వాసం లేని యొక్క చేతులండి. మన చేతులెత్తి ప్రార్థన చేస్తున్నప్పుడు ఏ కోసాన్ని కూడా అవిశ్వాసం చోటు చేసుకోకూడదు. నా దేవుడు కార్యం చేస్తాను చేస్తాడంతే, ఇంకా మళ్ళీ దానికి తిరుగులేదు. ఆ యొక్క చేతులు విశ్వాసపు చేతులుగా మలుచుకుంటే దేవుడు కార్యం చేస్తాడండి. సింహాలు చుట్టూ ఉన్నాయి, సింహాలు చుట్టూ ఉన్నాయి. దానియేలు చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడు. ఆ సింహాల యొక్క నోర్లు మూయించయ్యా, ఆ సింహాలు నన్ను ఏమీ చేయకుండా వాటి యొక్క నోర్లు మూయించు. ఈరోజు నీ చుట్టూ సింహాలు లాంటి మనుషులున్నా, నిన్ను హేళన చేసిన వారున్నా, నిన్ను తునీకరించి వారున్నా, నిన్ను అవమానపరిచే వారున్నా, నీ పట్ల చెడు మాటలు మాట్లాడి ఉన్నా, వారందరి నోర్లు కట్టేయడానికి, సింహం లాంటి నోర్లు కట్టేయడానికి నువ్వు దేవుని వైపు చేతులెత్తి ప్రార్థించబడి ఉండాలి. ఎప్పుడు నీ చేతులెత్తడం ప్రారంభిస్తావో దేవుడు ప్రతి బంధకాల నుంచి విడుదల నీకు అనుగ్రహిస్తాడు. అవిశ్వాసం లేని చోట దేవుడు కార్యం చేస్తాడని, అవిశ్వాసం ఉన్న చోట దేవుడు కార్యం చేయలేడు. ఒకటి స్తుతించే చేతులు, రెండు పరిశుద్ధమైన చేతులు, మూడు అవిశ్వాసం లేవు అవిశ్వాసం లేని యొక్క చేతులు ఉండాలి. నాలుగోది ఏంటంటే నీ గదిలో ప్రార్థనలో కనిపెట్టుకునే చేతులుగా ఉండాలండి. దేవుని యొక్క కార్యాలు జరిగిన గదిలోకి వెళ్ళి రహస్యమని చూచి నీ తండ్రి నీ ప్రతిఫలం ఇచ్చినట్టుగా కాచుకునే చేతులుగా ఉండాలి. ప్రార్థన బలము కుటుంబానికి అవసరం. నీ గదిలో నువ్వు మోకరించి ప్రార్థిస్తున్నా అంటే అది మనం అనుకుంటాం, అది మామూలుగా లైట్గా తీసుకుంటాను, కానీ అది కుటుంబానికి చాలా ఆశీర్వాదం అండి.
అది మన బిడ్డలకు ఆశీర్వాదం, మనం చేసే పనులకు ఆశీర్వాదం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థించే బిడ్డలుగా ఏ కుటుంబంలో ఉంటారో ఆ కుటుంబానికి వెలుగు సంబంధమైన బిడ్డలుగా వారు మారుస్తుంటారండి. ఆ వెలుగు సంబంధమైన బిడ్డలుగా రావడానికి నీ దేవుని యొక్క సన్నిధిలో నీకు నువ్వుగా సమర్పించుకుంటూ రావాలి. నీ మన భర్తే కావచ్చు, మన బిడ్డలే కావచ్చు, మన భార్య కావచ్చు, ఎవరైనా సరే వారికి ఆశీర్వాదం రావాలన్నా, వారికి ఆరోగ్యం రావాలన్నా, వారికి క్షేమం రావాలన్నా నీ ప్రార్థన బలంలో ఉంది. అందుకే ఇక్కడ ఆసాపు రాస్తున్నాడు, నీ కుడి చేయి మనుషునికి తోడుగాను, నీ కొడుకే నువ్వు ఏర్పరచుకున్న నరునికి తోడుగాను నీ బాహుబలముండునుగాక. దేవుని యొక్క చేయి మొట్టమొదటి ఏమనగా అది నిన్ను పట్టుకుంటుందండి. అది నిన్ను పట్టుకుని ఎప్పుడు నువ్వు స్తుతించే చేతులుగా ఉంటావో, పరిశుద్ధమైన చేతులుగా ఉంటావో, అవిశ్వాసులైన చేతులుగా ఉంటావో, నీ ప్రార్థన గదిలో కనిపెట్టుకునే చేతులుగా ఉంటావో, అప్పుడు దేవుడు నిన్ను పట్టుకుంటాడు. దేవుణ్ణి దేవుని యొక్క చేతులతో నిన్ను పట్టుకుంటాడండి. ఆయన చేయి పట్టి నడిపించేవాడుగా ఉంటాడు. ఆ నీకు మెత్తగా ఉన్న ప్రాంతాలని, నీకు ఎత్తుగా ఉన్న ప్రాంతాన్ని ఆయన సరళం చేస్తాడు. ఈరోజు ఆ యొక్క దేవుని యొక్క చేయి నీకు తోడుగా ఉండడానికి నాయన నువ్వు నా చేతులు పట్టుకుని ఆయన బిడ్డ తండ్రికి చేతులు అప్పగించిన రీతిగా మన చేతులను దేవునికి ఎప్పుడూ అప్పగిస్తూనే ఉండాలని. ఉదయకాలం నీ మట్టు నువ్వు నడవడానికి ఏనాడు ప్రయత్నం చేయకూడదు. మన మట్టుకు మనం నడిచి వెళ్ళిపోవడానికి ప్రయత్నించే ప్రభువా నీ చేయి పట్టుకుని నన్ను నడిపించేయ. ఈ రోజంతటి కావలసిన బలం, ఈ రోజంతటి కావలసిన ఆశీర్వాదం, ఈ రోజంతటి కావలసిన శక్తిని నువ్వు అనుగ్రహించడానికి నీ చేయి పట్టుకుని ఆయన. దేవుని మన చేతిని పట్టుకుంటే విజయం మనం వెనుక వస్తుందండి. రెండోదిగా దేవుని చేయి ఎందుకు మనం అడగాలంటే ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. దేవుని చేతిలో ఆ పరిశుద్ధమైన చేతులు, ఆ ఆశీర్వదమైన చేతులు మన చేతిని తాకగానే ఆయన చేతిలో ఉన్న క్షేమము, ఆయన చేతిలో ఉన్న సంరక్షణ, ఆయన చేతిలో ఉన్న కాపుదల, ఆయన చేతిలో ఉన్న భద్రత మనకు వస్తుందండి. ఆయన చెయ్యి పరిశుద్ధమైన చేతులు, ఆ చేతులు నిత్య సుఖములు, సుఖము అనగా క్షేమము, క్షేమముతో కూడిన చేతులు మనం పట్టుకుంటే మన కుటుంబానికి క్షేమం లభిస్తుంది. మూడోదిగా దేవుడు తన చేతులతో మన కష్ట పరిస్థితులు ఉన్నప్పుడు, మన బాధలు ఉన్నప్పుడు, నాకంటూ ఎవరు లేరు నాయన అని కన్నీరు కారుస్తున్నప్పుడు తన చేతులతో మన కౌగులించుకుంటాడని, తన చేతులతో మన హత్తుకుంటాడు. అవి హత్తుకునే చేతులు. నాలుగోదిగా దేవుడు మన చేతులను, మన యొక్క జీవితాన్ని బలపరుస్తాడండి. తన చేతులతో బలపరుస్తాడు. అందుకే అపోస్తలుడైన పౌలు అంటాడు, నన్ను బలపరచిన వాని యందే నేను సమస్తం చేయగలను. అందుకే ఈరోజు మనం ప్రార్థించేస్తున్న ప్రార్థన, నీ కుడి చెయ్యి మనుషునికి తోడుగాను, నీవు నీ కొరకై నీవు ఏర్పరచుకున్న నరునికి తోడుగాను నీ బాహుబలం ఉండునుగాక. అటువంటి దేవుని యొక్క చేతులు మనకు సహాయం కోరుతూ ఆ చేతులున్న శక్తిని సామర్థ్యతను మనం పొందుకుంటూ సాగాలని ఆసాపు యొక్క కీర్తనల భావం ఉందని. అట్టి జీవితం ఆశను దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుంటాను. మహాపరిశుద్ధులను చేయగల మన యేసయ్య నీకు వందనా స్తోత్రాలు తండ్రి. ఈరోజు సంఘ ప్రభా సంఘములో తండ్రి లైవ్లో వీక్షిస్తున్న ప్రతి బిడ్డలను నా యేసయ్య నామంలో తండ్రి ప్రభా మీరు ఆశ్రయించని ప్రార్థిస్తున్నా. యేసయ్య శక్తి గల నామంలో, సమృద్ధి గల నామంలో ప్రతి వారి యొక్క అక్కరలను కోరికలను నా యేసు నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నా. రాజా, నీ యొక్క సన్నిధిలో సమకూడిన ప్రతి ఒక్కరిని తండ్రి ప్రభా పేరు పేరు చెప్పిన మీరు ఆశీర్వదించండి. వారి యొక్క అవసరతలు మీరు తీర్చండి, వారి అక్కర్లు మీరు తీర్చండి. యేసయ్య నీకు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలాన్ని తండ్రి ప్రభా వారిని సన్నిధికి వచ్చి కనిపెట్టుచుండగా ఉదయమునే నీ కృపతో వారిని బలపరచమని ప్రార్థిస్తున్నాం. ఉదయమునే తండ్రి ప్రభా నీ ఆశీర్వాదాలు వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. రాజా, లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలను ఆయన ఎవరెవరు ఏ బాధలతో ఉన్నారు, ఏ కట్లు ఉన్నారు, ఏ కన్నీరుతో ఉన్నారు అది మాకు తెలియదు కానీ తండ్రి ప్రభా నీ వాక్య భాగం ద్వారా తెలియజేస్తున్నావు. రాజా, నీ కుడి చేతి తండ్రి ప్రభా నరునికి తోడుగాను తండ్రి ప్రభా, మనుషునికి తోడుగాను తండ్రి ప్రభా, నీ కొరకే నువ్వు ఏర్పరచుకున్న నరునికి తోడుగాను నీ బాహు బలముండుని కాక తండ్రి ప్రభా కీర్తన పని రీతి ఆశాపు కీర్తన పని రీతిగా నాయన ఈరోజు తండ్రి ప్రభా తనయ్యా అట్టి కృప మీ ఆశీర్వాదం మాత్రం ఉంచమని ప్రార్థిస్తున్నాం. మీరు మనము నాయ నడిపించే నాయకుడిగా ఉంటే మా కుటుంబాలకు మా జీవితాలకు ఆశీర్వాదం నాయన. ఈరోజు నీ చిత్తమైతే ఒకళ్ళ వేటకి మన బిడ్డలు వెళ్ళినట్లయితే ప్రభా కనికరించలే, కృప చూపండి అయ్యా. వారందరినీ మీరు నడిపించమని ప్రార్థిస్తున్నా. నీ సన్నిధి వారితో ఉండును గాక, నీ ప్రభావం వారితో ఉండును గాక, వారి యొక్క చేతి పనులు ఆశీర్వదింపను గాక, వారి యొక్క సంరక్షణ వారి కుటుంబానికి ప్రయాసపరచండిగా ప్రతి కుటుంబానికి నీ అత్యధికమైన ఆశీర్వాదం సమకూర్చమని ప్రార్థిస్తున్నా. యేసు నీకు వందనాలు తండ్రి. ఈ ఉదయం తండ్రి ప్రభు నీ కృపను కలిగి వెళ్ళుచుండగా ఈ దినమంతటి కావలసిన ఆరోగ్యము, దినమంతటి కావలసిన ఆశీర్వాదము, దినమంతటి కావలసిన కాపుదల, భద్రత మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. రాసా, ఈ ఉదయకాలానికి యొక్క ప్రార్థన ద్వారా నాయన అది సంఘానికి గ్రామానికి క్షేమము ఆశీర్వాదం అనుగ్రహించి మీరు నడిపించి మీరే మహిమ పొందమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సంఘములో ఉన్న బిడ్డలకును లైవ్లో వీక్షిస్తున్న ప్రతి కుటుంబాలకును ప్రతి వారికి సదాకాలం తోడుగుండి ఆశ్రయించి దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.